నా పేరు గుండా సురేంద్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా నంద్యాల పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి డోన్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతున్నటువంటి మాజీ మంత్రివర్యులు, present Congress party YSR Congress party అభ్యర్థి అయినటువంటి మరి ఇవాళ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని గెలిపించాలనేటువంటి ఒక కృతనిశ్చయంతో ఇవాళ మా ఉన్నటువంటి ఎస్టీ కుల సంఘాలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఇవాళ విశేషంగా కృషి చేస్తున్నారు. ఈ క్రమంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పరమైనటువంటి విషయాలు మనం గమనించినట్లయితే గతంలో గిరిజనులను ఎస్టీలుగా చూడనటువంటి చంద్రబాబు, కనీసం ఎస్టీలకు మంత్రివర్గంలో స్థానం ఇవ్వనటువంటి చంద్రబాబు ఇవాళ ఏదో కల్లబుల్లి మాటలతో మళ్ళీ ముందరకు వస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా ఎలక్షన్స్లో మేము ఖచ్చితంగా అది చేస్తాం ఇది చేస్తాం అనేటువంటి ఆలోచన విధానంతో ముందుకు వస్తా ఉన్నాడు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి గిరిజనుడు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇవాళ ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి ఎంత ఇంపార్టెంటో ఇవాళ గిరిజనులు కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే గిరిజనులు కానీ ఒకవేళ తప్పు చేస్తే చంద్రబాబు నాయుడు లాంటి నరకాసుని చేతిలో మనం బలైపోక తప్పదు. ఎందుకంటే గిరిజనుల పైన కక్ష కట్టాడు. గిరిజనులను మనసుగా చూడనటువంటి చంద్రబాబు ఇవాళ గిరిజనుల పక్షపాతిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకోవాలంటే అవసరం ఉంది. అదే క్రమంలోనే ఇక్కడ పోటీ చేయబోతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేయబోతున్నటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని కూడా ఈ ప్రాంతంలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కారణం, ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం ఒకసారి గమనించినట్లయితే ఇవాళ పాలిటెక్నిక్ కానీ, ఐటీఎస్ కాలేజీ నిర్మాణం కానీ, ఇవాళ తెలుగుగంగ ప్రాజెక్టు సంబంధించి ఏదైతే కాలువల ద్వారా త్రాగునీటి సౌకర్యం కానీ, అదేవిధంగా ఫ్లైఓవర్ కానీ, మరి ఈ ప్రాంతంలో ఇవాళ గిరిజనులకు సంబంధించి ఏదైతే గిరిజన సంబంధించినటువంటి గిరిజన భవనం సంబంధించిన స్థలాన్ని ఇవ్వడం కానీ, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇవాళ గిరిజనులకు సంబంధించినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఇంటికి చేర్చే క్రమంలో ఆయన భాగస్వామ్యం కానీ, ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా మనం ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులంతా కూడా ఇవాళ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ఇవాళ మళ్ళీ ఆర్థిక శాఖ మంత్రిగా మళ్ళీ ఆయన కొనసాగుతారు. కాబట్టి ఖచ్చితంగా ఆర్థిక పరమైనటువంటి విధానాలతో ముందుకు వస్తారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఏదైతే ట్రైకార్ సంస్థ ద్వారా కూడా ఏదైతే మనకు ఉపాధి అవకాశాలు పెంపొందించేందుకు కావాల్సినటువంటి నిధులు కూడా సమకూర్చేందుకు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ యొక్క ట్రైకార్ సంస్థ కూడా నిధులు ఇప్పించేదానికి ముందుంటారు. కాబట్టి ఖచ్చితంగా దాని ద్వారా మనం ఏదైతే గిరిజనులకు మేలు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉపాధి అవకాశాలు కానీ, అదేవిధంగా లోన్స్ ద్వారా ఉపాధి అవకాశాలు కానీ, అదేవిధంగా ఏదైతే మా మహిళలకు సంబంధించి కూడా రుణాల సౌకర్యాలు ఇచ్చే కార్యక్రమంలో కానీ, ఇవన్నీ చేయడం వల్ల ఆర్థికంగా తోడ్పాటు కావడం వల్ల గిరిజనుల్లో మరి ఆర్థికంగా కొంత వెసులుబాటు కలుగుతుంది. తద్వారా ఇవాళ రాజకీయంగా కూడా మనం గమనించినట్లయితే గౌరవ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో చంద్రబాబు నాయుడు గారు కనీసం గిరిజనులుగా మన రాష్ట్రంలో 40 లక్షల మంది ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు దృష్టిలో మనము గిరిజనులు కాదున్నటువంటి అభిప్రాయం. అంటే గిరిజనులను కక్షపూరితంగా వీళ్ళు అనదొక్కాలి, వీళ్ళను అసలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు మద్దతు ఉంటారు, 2014లో మద్దతున్నారు, 2019లో మద్దతున్నారు కాబట్టి ఇప్పుడు కూడా మనకు మద్దతు ఇవ్వరు కాబట్టి వీళ్ళను చిన్నాభిన్నం చేసి వీళ్ళకు అసలు మన గిరిజనులుగా చూడకూడదన్నటువంటి ఒక భావన ఉంది. అందుకే కదా గిరిజనులకు తెలివి ఉండదు, గిరిజనులు అడవుల్లో ఉంటారని చెప్పి ఒక అవహేళన చేసినటువంటి చంద్రబాబు నాయుడును మళ్ళీ మనము బొంద పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం మంత్రివర్గంలో స్థానం కూడా ఇవ్వకుండా లాస్ట్ 3 నెలల్లో ఒక నక్సలైట్ ప్రమాదంలో ఎమ్మెల్యే చనిపోతే సింపతి కోసం తన కుమారునికి మంత్రి పదవి ఇచ్చినట్టు ఆ రోజు మనల్ని మోసం చేసిన చంద్రబాబు నాయుడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక మహిళ ఉప ముఖ్యమంత్రితో పాటు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి ఇచ్చి ఇవాళ గిరిజనుల ఆత్మస్థైర్యాన్ని పెంచాడు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటేనే మన జీవితాలు బాగుపడతాయి. అదేవిధంగా ఇవాళ ఎస్టీ కమిషన్ ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ ఉమ్మడి ఎస్టీ కమిషన్గా ఉన్న ఎస్టీ కమిషన్ అదే గిరిజనులు విభిన్న ప్రాంతాల్లో ఉంటారు, వాళ్ళకు ప్రత్యేక పరిస్థితుల్లో ప్రత్యేక అవకాశాలు కావాలి, వాళ్ళ సమస్యలకు వెనువెంటనే పరిష్కార మార్గాన్ని కనుగొనాలి కాబట్టి ఆ ఉద్దేశంతో ప్రత్యేక ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసి దానికి 5 మంది సభ్యులతో ఒక కమిషన్ చైర్మన్తో ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి కార్యక్రమాలే కావాలి. అదే వెల్ఫేర్ స్కీమ్ సంబంధించి ఇవాళ వెల్ఫేర్ స్కీమ్ సంబంధించి 50 సంవత్సరాలకు గిరిజనులకు సంబంధించి పింఛన్ ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇవాళ మనం కరెంటు కాల్చుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇవాళ జగనన్న బడుగు వికాసం ద్వారా ఎవరికైతే నిరుద్యోగ యువత ఉపాధి అవకాశాలు పెంపొందించే అవకాశం ఉంది. అదేవిధంగా ఇవాళ వైఎస్ఆర్ చేయూత కింద 18,750 రూపాయలు ఇచ్చే కార్యక్రమం జరిగింది. అదే ఇవాళ మళ్ళీ మనం జగన్మోహన్ గారికి గెలిపించుకుంటే ఇప్పుడు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏదైతే వైఎస్ఆర్ చేయూతను 18,750 రూపాయల నుంచి దాన్ని ఒక రెట్టు పెంచి 37,500 రూపాయలు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవాళ పెన్షన్ కూడా 3,000 రూపాయలు ఇస్తా ఉన్నారు ప్రజెంట్. దాన్ని రేపు జగన్మోహన్ గారు ఇస్తే 3,500 ఇచ్చే కార్యక్రమం ఉంది. రైతు భరోసా 13,500 రూపాయలు వస్తూ ఉంది, రేపు 16,000 ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఏదైతే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో ఒక మాయ మేనిఫెస్టో, అది కేవలము చంద్రబాబు నాయుడు అర్జెంటుగా అబద్ధాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి కుర్చీ లాక్కొని ముఖ్యమంత్రి కూర్చోవాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాడు తప్ప కనీసం దాంట్లో చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే 2014 ఇచ్చిన మేనిఫెస్టోను దానికి అతుకులు బొతుకులు వేసి 2024లో ఇచ్చాడు. అంటే ఆ రోజు ముఖ్యమంత్రి కావాలనేటువంటి తపన ఏ విధంగా పడ్డాడో అంత రెండింత తపన పడి ఇవాళ 2024లో కూడా అదే మేనిఫెస్టో ఇచ్చాడు. కాబట్టి ఖచ్చితంగా ఆ మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయాలంటే ఏదైతే ఆర్థిక నిపుణులు చెప్పే దాని ప్రకారము దాదాపు 10 నుంచి 12 లక్షల కోట్ల రూపాయలు దానికి అవసరం ఉంటుంది. కానీ మన బడ్జెట్ 3 లక్షల లోపే కోట్లు ఉంది. మరి అటువంటప్పుడు సింగపూరు, దుబాయ్ లాంటి బడ్జెట్ తెచ్చినా కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆ సంక్షేమ పథకాలు అమలు చేసే పరిస్థితి లేదు. అటువంటప్పుడు చంద్రబాబు నాయుడు ఇటువంటి కాకమ్మ కథలు, ఇటువంటి కళ్ళబొల్లి మాటలు, ఇటువంటి అబద్ధాలు, ఇటువంటి మోసపూరిత విధానాలతో మళ్ళీ ఒక మేనిఫెస్టో తయారు చేసి మళ్ళీ ప్రజల మీద ఉంచాడు. కాబట్టి ఇవాళ ప్రజలు ఎవ్వరు నమ్మట్లేదు.
ఏదైతే అమలుకు హామీ అయినటువంటి మేనిఫెస్టోని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తెచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఆ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా నిర్విరామంగా కొనసాగుతాయనేటువంటి ఇవాళ ప్రజలు నమ్ముతున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులు కూడా నమ్ముతున్నారు. అందుకే కదా చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాల్లో 5,250 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 59 నెలల్లో 19,477 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మా ఆర్థిక పరిపుష్టికి ఒక బాటలు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు మమ్మల్ని అణగదొక్కితే జగన్మోహన్ రెడ్డి గారు మాకు గిరిజన పక్షపాతిగా, గిరిజనులకు గిరిజనోద్ధారకుడిగా ఇవాళ మమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చారు, ఇవాళ రాజకీయంగా పైకి తీసుకొచ్చారు, ఇవాళ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కూడా మాకు గౌరవాన్ని పెంపొందించినటువంటి జగన్మోహన్ రెడ్డి పక్షానే ఇవాళ డోన్లో ఉన్నటువంటి.